ట్రాఫిక్ రూల్స్ పాటించండి, రహదారి ప్రమాదాలను నివారించండి. మీ కుటుంబానికి మీరు ఒక్కరే అన్నది గుర్తుంచండి. చిన్నపిల్లలకు నడపడానికి వాహనాలు ఇవ్వద్దు. వేగం కన్నా సురక్షిత ప్రయాణం మిన్న. సిఫా ట్రస్ట్ సిఇఒ డాక్టర్ శశిప్రభా స్టేన్లీ. ట్రాఫిక్ రూల్స్ పాటించండి, రహదారి ప్రమాదాలను నివారించండి అని సిఫా ట్రస్ట్ సిఇఒ డాక్టర్ శశిప్రభ స్టేన్లీ కోరారు. శుక్రవారం సాయంత్రం విశాఖపట్నం బీచ్ రోడ్లో వైఎంసీఏ దగ్గర సిఫా ట్రస్ట్ నిర్వహించిన రహదారి భద్రతా కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. వాహనాలు నడిపే వారంతా తమ కుటుంబానికి తాము ఒక్కరే అన్నది గుర్తించి వాహనాలు సురక్షితంగా నడపాలని కోరారు. చిన్నపిల్లలకు నడపడానికి వాహనాలు ఇవ్వద్దని కోరారు. ఎన్ఎస్ఎస్ విభాగంలో జాతీయ గుర్తింపు పొందిన కేదేశ్వరి మాట్లాడుతూ వేగం కన్నా సురక్షిత ప్రయాణం మిన్న అన్నారు. రహదారి భద్రతా ప్రమాణాలు ప్రతి ఒక్కరూ పాటించాలని కోరారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించడం అవసరమని అన్నారు.
ఆ, మేమందరం సిఫా సంస్థ నుంచి ఈ యొక్క రోడ్డు భద్రతా కార్యక్రమాలు అనేవి ఒక వన్ మంత్ నుంచి చేస్తూ ఉన్నాము. ఆ, రేపు ఫిఫ్టీన్త్ వరకు ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా అవగాహన ప్రతి ఒక్కరికి కలిగించడానికి, రోడ్డు భద్రత మీద స్కూల్ పిల్లలకి, రెండవది ఆ, మన కాలేజెస్లో స్టూడెంట్స్ ఎక్కువగా ఈ యొక్క డబుల్స్ వెళ్ళటం, లేదంటే ఆ, వాళ్ళు ఆ మోటార్ బైక్స్ మీద స్పీడ్గా వెళ్ళటం గూర్చి వారికి మా ముఖ్యంగా అవగాహన కార్యక్రమాలు అనేవి చేపట్టాము. ఈ వన్ మంత్లోని మేము వివిధ రకాలటువంటి ఆ, కార్యక్రమాలు చేస్తూ, ఆ, ఇవి ప్రతి జంక్షన్ దగ్గర కూడా కార్లు వాళ్ళు కార్లు వెళ్తున్న వాళ్ళు సీట్ బెల్ట్ వేసుకున్నారా లేదా, ఆ, లేదంటే హెల్మెట్స్ ధరించారా లేదా అనేది ఆ, మాతో పాటు ఈ రోడ్డు రవాణా ఈ శాఖ వాళ్ళు కూడా, ముఖ్యంగా ఈ యొక్క మ, పోలీస్ శాఖ వాళ్ళు కూడా మాతో కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆర్టీఓ గారు ముఖ్యంగా ఇది దీన్ని ఇనాగ్రేట్ చేస్తున్నారు. ఆ, వారితో ఆ, వారితో పాటు వారి యొక్క వారికి ఉన్నటువంటి ఆ, స్టాఫ్ అందరూ కూడా ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరికి ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు అనేవి ఆ, చేయటంలోని పాల్ప పాల్ప పాల్పొందులు పాల్పొ.
అందరికీ నమస్కారం. నా పేరు కేదాశ్రీ. ఈ రోడ్ రూల్స్ ప్రోగ్రాంలో నన్ను పార్టిసిపేట్ చేయించినందుకు రత్నం సార్కి, మిగతా పార్టిసిపేట్స్ అందరికీ నేను thank you చెప్పుకుంటున్నాను. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఏంటి అంటే, మన ఈ వరల్డ్లో మన చాలా చిన్న పార్టికల్స్లా ఉంటాము. బట్ మన ఫ్యామిలీలో మన ఒకరమే ఉంటాము. మనకంటూ ఒక మనిషి ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటున్నారు. అది మన నాన్న అవ్వచ్చు, మన అక్క అవ్వచ్చు, మన పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మనకంటూ వెయిట్ చేస్తూ ఇంట్లో ఒకరు ఉంటున్నారని చెప్పి మైండ్లో పెట్టుకొని రోడ్డు మీదకి వస్తే ఈ రోడ్డు ప్రమాదాలన్నీ తక్కువగా తక్కువగా ఉంటుంది. నాలాంటి ఏజ్ పర్సన్స్కి ఒక మోటివ్గా ఇవ్వడానికి నేను దీనిలో ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నాను. ఈ రోడ్ రేసింగ్ కానీ, జిగ్జాగ్ డ్రైవింగ్స్ కానీ, రో ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం కానీ, red light, traffic traffic signals పాటించకపోవడం కానీ, హెల్మెట్ ధరించకపోవడం కానీ, కారులో వెళ్తే సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, ఇలాంటి రూల్స్ అన్ని పాటించకపోవడం వల్ల మన వల్ల ప్రపంచంలో ఎవరు ఎఫెక్ట్ అవుతారో ఎవరో తెలియదు, కానీ మన ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతారు. అది మైండ్లో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని దయచేసి రోడ్డు మీద రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
రహదారి భద్రతా వారోత్సవాల సందర్భంగా సేఫా సంస్థ తరపున మేము, మా స్టాఫ్ అందరూ కూడా గత నెల రోజుల నుంచి రహదారి భద్రత మీద అవగాహన కార్యక్రమాలు విశాఖపట్నం, ఏఎస్ఆర్ జిల్లా మరియు అనకాపల్లి ఈ జిల్లాలన్నీ కూడా మేము కార్యక్రమాలు చేసి రహదారి భద్రత మీద అవగాహన కల్పిస్తున్నాము. స్కూళ్ళు, కాలేజీలు, మెయిన్ జంక్షన్స్ అన్నింటిలో, అన్ని ప్రాంతాల్లో మేము రహదారి భద్రత మీద అవేర్నెస్ క్యాంపెయిన్లు చేస్తున్నాము. ఆ సందర్భంగా ఈరోజు బీచ్ రోడ్లో వైఎంసీఏ దగ్గర plant activity, cafeteria, next seat belt activity చేస్తున్నాం. ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతారో వాళ్ళకి ఒక ప్లాంట్ గిఫ్ట్గా ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఈ యాక్టివిటీ చేస్తున్నాం. సీట్ బెల్ట్ పెట్టుకున్న వాళ్ళకి, హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళకి, ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతున్నందున వాళ్ళకి ఒక గిఫ్ట్, ఒక మొక్క ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం. ఈ విధంగా అవేర్నెస్ కల్పించి రహదారి భద్రత మీద అవగాహన కల్పిస్తున్నాం. Thank you.